నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమా అఖిలేష్ పీడియాట్రిషియన్ని. చాలామంది నా క్లినిక్ వచ్చినప్పుడు తల్లిదండ్రులు జ్వరం వచ్చినప్పుడు చాలా టెన్షన్ పడ్డము, అయ్యో జ్వరం తగ్గట్లేదండి, పారాసెటమాల్ వేసిన జ్వరం తగ్గట్లేదని చాలా ఆతృత పడ్డం నేను చూస్తానండి. యాక్చువల్గా జ్వరం అనేది ఒక జబ్బు కాదు, ఇది ఒక లక్షణం మాత్రమే. శరీరం లోపల క్రిములు వెళ్ళి మల్టిప్లై అయ్యి లోపల ప్రాబ్లం ఉందని చెప్పే ఇండికేటర్ మాత్రమే జ్వరము. సో జ్వరం తగ్గి అంటే జ్వరం రాకుండా సప్రెస్ చేయడము, జ్వరం రాకుండా ఆపడం ఇంపార్టెంట్ కాదు, కానీ అండర్లైన్ కాజ్ ఏందో కనుక్కొని దాన్ని ట్రీట్ చేయడం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఇప్పుడు ఈ జ్వరం అనేది అంటే డిఫరెంట్ డిఫరెంట్ జ్వరాలు ఉంటాయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏ జ్వరమో కనుక్కొని దానికి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు మాత్రమే జ్వరం తగ్గుతుంది. సింపుల్ పారాసెటమాల్ వేస్తే జ్వరం తగ్గదనమాట. అలా కాకుండా వైరల్ ఫీవర్స్ ఉన్నప్పుడు ఈవెన్ మనకి అంటే హై గ్రేడ్ ఫీవర్ ఉండి మనం పారాసెటమాల్ వేయంగానే జ్వరం అనేది కంట్రోల్ కాదు. ఇది తగ్గడానికి మూడు నుంచి ఐదు రోజులు టైం పడుతుంది అనమాట. హై గ్రేడ్ ఫీవర్గా వస్తుంది. అయితే దీనికి ఏంటంటే సెల్ఫ్ లిమిటింగ్ అని దానికైతే తగ్గిపోతుంది. ఈ టైంలో ఏం చేయాలి, సింపుల్ పారాసెటమాల్ వేసి దాంతోపాటు ప్రాపర్గా హైడ్రేషన్ మెయింటైన్ చేయాలంటే ఎక్కువ లిక్విడ్స్ ఇవ్వాలన్నమాట. బేబీ బిడ్డ అనే వాళ్ళు డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. మిగతా జ్వరాలు అయితే ఏ జ్వరం ఉంటే ఇప్పుడు టైఫాయిడ్ అనుకోండి, దానికి అండర్లైన్ కాజ్ చూసుకొని టెస్టులు చేసుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. మలేరియా అంటే మలేరియాకి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. డెంగ్యూ అంటే డెంగ్యూకి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలాగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫీవర్స్ ఉంటాయి. ఏ ఫీవర్కి ఏ ట్రీట్మెంట్ అది తీసుకోవాలి. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయంగానే జ్వరం తగ్గాలి అనేది కూడా మంచిది కాదండి. ఎందుకంటే ఈ మందులు లోపలికి పోవాలి, అవి వర్క్ చేయాలి, కొంచెం టైం తీసుకుంటుంది. హడావుడి పడొద్దండి. ప్రాపర్గా డయాగ్నోస్ చేసి ప్రాపర్గా ట్రీట్ చేస్తున్నప్పుడు కొంచెం టైం పట్టినా వెయిట్ చేయండి. మీరు మీరు ఆతురత అయితే పడొద్దండి. చాలామందికి డౌట్ ఏంటంటే సింపుల్ పారాసెటమాల్ సరిపోతుందా, ఇప్పుడు మార్కెట్లో చాలా కంబైన్డ్ డ్రగ్స్ వచ్చాయి, అవి వేసుకోవాలి. సింపుల్ మా పారాసెటమాలే సేఫ్ అండి. కంబైన్డ్ డ్రగ్స్ అనేది కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. సో సింపుల్ పారాసెటమాలే సేఫ్. రోజుకి ఎన్నిసార్లు ఈ పారాసెటమాల్ వేయాలి అంటే ఆరు గంటలకు ఒకసారి, అంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆరు గంటలకు ఒకసారి, అంటే రోజుకి నాలుగు సార్లు మాత్రమే వేయాలి, అంతకంటే ఎక్కువ సార్లు వేయకూడదు అనమాట. కాబట్టి మీరేంటంటే జ్వరం వచ్చినప్పుడు టెన్షన్ పడకుండా పారాసెటమాల్ వేసి తగ్గట్లేదు అంటే ఒకసారి అసలు ఏం జ్వరమో డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోవడం మంచిది. కాదండి పారాసెటమాల్ వేస్తే ఎంత టెంపరేచర్ తగ్గుతుంది అనేది మీ డౌట్. పారాసెటమాల్ వేసినప్పుడు ఒకటి నుంచి రెండు డిగ్రీలు మాత్రమే తగ్గుతుంది, కానీ కంప్లీట్గా నార్మల్ అవ్వడం అనేది కొన్నిసార్లు ఉండకపోవచ్చు అనమాట. తర్వాత పారాసెటమాల్ వేసిన తర్వాత ఎంతసేపటికి జ్వరం తగ్గుతుంది? నోటి ద్వారా పారాసెటమాల్ ఇచ్చినప్పుడు కనీసం ఒక వన్ అవర్ అయినా టైం పడుతుందండి, వెయిట్ చేయాలి. చాలాసార్లు నోటి ద్వారా పారాసెటమాల్ ఇవ్వలేకపోతున్నాం, ఏం చేయాలి, ఆల్టర్నేట్ ఏముందని మీరు అడిగితే కొన్నిసార్లు రెక్టల్ సపోజిటరీస్ అనేవి దొరుకుతాయి అన్నమాట. మీ పిడియాట్రిషియన్ అడిగినప్పుడు అవి ఇస్ డోసులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీ బిడ్డ బరువుకు సంబంధించినటువంటి డోస్ వాళ్ళు రాస్తారు. దాని ప్రకారం మీరు వాడుకున్నప్పుడు జ్వరం అనేది తగ్గుతుంది. జ్వరం వచ్చినప్పుడు అంటే దాన్ని సప్రెస్ చేయడానికంటే కూడా దాని కాజ్ ఏంటి తెలుసుకొని దాన్ని ట్రీట్ చేయడం అనేది మంచిది. సో అలా మీ పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి మీ బిడ్డల్ని ప్రాపర్ వేలో ట్రీట్ చేయండి. Thank you.